జగన్మోహన్ రెడ్డి గారిని మనం చేస్తున్నా అందుకని మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి నైంటీ నైన్ పర్సెంట్ వాగ్దానాలను నెరవేర్చుకొని మేము ఎన్నికల్లోకి వెళ్ళాం కోర్స్ ఓటి పాలయం అది వేరే అంశం కానీ చంద్రబాబు నాయుడు ఇచ్చిన వాగ్దానాలు అండి అమలు చేస్తున్నారా ఎందుకు వాయిదాలు వేస్తున్నారు ఎందుకు ఎగవేస్తున్నారు ఎన్నికలకు ముందు ఏం చెప్పారు మేనిఫెస్టో అన్నారు షూరిటీ అన్నారు గ్యారంటీ అన్నారు సూపర్ సిక్స్ అన్నారు ఇచ్చినటువంటి వాగ్దానం చే నెరవేర్చకపోతే ఏంటి అని అడిగితే చొక్కా పట్టుకోండి కాలర్ పట్టుకోండి అని అన్నారే చూస్తున్నారు కదా మీరు సోషల్ మీడియాలో మేము అన్నీ స్టడీ చేసే చేశాం కాలర్ పట్టుకోండి మాది అవసరమైతే అన్నారు ఏం పట్టుకోవాలి వాళ్ళు చెప్పమని అడుగుతున్నా అది చెప్పిన పెద్ద మనిషిని ఇవాళ ఏం పట్టుకోవాలి ఎనిమిది మాసాలు అయింది ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదు కుంటి కుంటిగా ఏదో చేస్తున్నాం అని ప్రచారం చేస్తున్నారు ఇప్పుడు ఎవరు చొక్క పట్టుకోవాలి ఎవరి కాలరు పట్టుకోవాలి ఎవరి మెడబట్టుకోవాలి చెప్పమని నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు వివరంగా సుదీర్ఘంగా మీరు చేసేటటువంటి తప్పుడు ప్రచారాలని మీరు బుకాయించే బుకాయింపులని వివరంగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సుదీర్ఘంగా చెబితే ఒక్కడ సమాధానం చెప్పడు ఊరిని చల్రమొరలుగా మాట్లాడే ప్రయత్నం ఆయన మంత్రులు నాయకులు కారు కోతలు గుయ్యడం పిచ్చి పిచ్చిగా మాట్లాడటం ఈ ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప వాస్తవాలకు వాస్తవాలు చెప్పేటటువంటి ప్రయత్నం చేయటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం వల్ల నేను మనవి చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత సుమారుగా జగన్మోహన్ రెడ్డి గారు పది నుంచి పదకొండు సార్లు మీడియా ముందుకొచ్చి మీడియా ముఖంగా ప్రజలకి తెలియచేసేటటువంటి విషయాలను తెలియచేశారు ప్రస్తుత ప్రభుత్వాన్ని సూటిగా కొన్ని ప్రశ్నలు కూడా అడిగారు ఒక్కరోజు ఒక్క ప్రయత్నం కూడా ఒక్క ప్రశ్నకు సమాధానం కూడా చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు లేదా కూటమి ప్రభుత్వం ఎంత అన్యాయం అండి ఏం చెప్తారండి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు చివరకు చూస్తే మళ్ళీ ఆయనే ఆరు లక్షల కోట్లని బడ్జెట్లో పెట్టాడు చెప్పే ప్రచారం వేరు ప్రాక్టికాలిటీ వేరుగా కనిపిస్తున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి చాలా చిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మీడియాలో కూడా అడిగారు దానికి సమాధానమే చెప్పలేదు రాష్ట్ర ఆదాయం తగ్గిపోయింది ఇది ఫ్యాక్ట్ టోటల్గా రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం ఎనిమిది మాసాల్లో తగ్గిపోయింది తగ్గిపోతే జిఎస్టిపి పెరిగిందని చూపిస్తాడు అదేంటో ఇది అశాస్త్రీయంగా జిఎస్డిపి పెరిగిందంట ప్రభుత్వ ఆదాయమో టపామని తగ్గిపోయింది జిఎస్డిపినేమో పెరిగిందని చూపిస్తాడు ఎట్లా పెరిగిద్దా చెప్పబోయే దీనికి సమాధానం దానికి సమాధానం చెప్పరు కారు కోతలు కూసి మైక్ ముందుకు వచ్చి కారు కోతలు కూసేట కార్యక్రమం రాసే పత్రికలు ఉన్నాయి కదా అని చెప్పేసి ఈనాడు ఆంధ్రజ్యోతి అది ఇది ఏదో ఎల్లో మీడియా రాసేస్తున్నారు కదా అని మాట్లాడుతూ ఉన్నారు నేను అడుగుతూ ఉన్నా బేసిక్గా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు అయ్యా కూటమి ప్రభుత్వ పెద్దలు మైకు ముందుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి సమాధానం చెప్పలేక కారు కూత కూస్తున్నటువంటి వ్యక్తులు నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతున్నటువంటి మంత్రులు అడుగుతా ఉన్నా ఏమండి మా హయాంలో రెండు పాయింట్ డెబ్భై మూడు లక్షలు రెండు కోట్ల డెబ్భై మూడు లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమానికి బటన్ నొక్కి డైరెక్ట్గా వారి అకౌంట్లోకి వేశాం దో ఫిల్ఫర్ ఏజ్ ఎక్కడా కూడా అవినీతి లేదు పైసా అడిగే ప్రశ్న లేదు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లోకి వేశాం అయ్యా మీరు వచ్చారు కదా చిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఒకటి పాయింట్ నాలుగు ఐదు లక్షలు కోట్లు అప్పు చేశారు ఎవరు మన చంద్రబాబు నాయుడు గారు చేసి ఏం చేసావా బటన్ నొక్కావా బటన్ నొక్కి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసావా ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు చూసారా సంపద సృష్టిస్తా బటన్ నొక్కడం ముసలమ్మ నొక్కింది బటన్కి ముందు పెడితే అన్నాడు నొక్కు ముసళోడు కదా నువ్వు కూడా నొక్కు బటన్ నొక్కలేవు పా నువ్వు ముసలోడు అయిపోయావు అనుకో మీ కుమారు చేత నొక్కిచ్చు అది నొక్కలేవు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు పేద ప్రజలకు బటన్ నొక్కిస్తే దాన్ని అవహేళన చేశావు ఇవాళ బటన్ నొక్కడానికి నీ దగ్గర దమ్ము లేదు ఆర్థికంగా రాష్ట్రం దెబ్బతినిపోయి ఇది ఈ నొక్కలేపడానికి కారణం ఎందుకో తెలుసా అంటే జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశాడు వ్యవస్థలను నాశనం చేశాడు ఇలాంటి కుంటి సాకులు పనికిమాలిన సాకులు చెప్పేటటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు తప్ప సూటిగా దేనికి సమాధానం చెప్పడే ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించాడు దీనికి ఇది సమాధానం ఇదిగో లెక్కలు ఇవ్వ అదేమంటే నేను ఐటీలో దిట్ట నేను ఒక డెబ్బై మూడేళ్ళు దాటిన ఐటీలో నేను బాగా దిట్టా ఇట్ట అనే మాటలన్నీ మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు మొన్న ఇటీవలే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పాడు నీతి ఉపయోగ రిపోర్ట్ తీసుకున్నాడండి అండి చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలి నీతి ఉద్యోగ రిపోర్ట్ ప్రకారం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎవరు చంద్రబాబు నాయుడు గారు చేసింది అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి దాన్ని రెండింటిని పోల్చి చూడవలసినటువంటి అవసరం ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో ఈ మూలధన వ్యయాన్ని ఎంత చేశారని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో మూలధన వ్యయంలో సోషల్ సర్వీసెస్ కింద సగటున రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు మాత్రమే చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెట్టారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే అక్షర ఐదు వేల రెండు వందల డెబ్బై రెండు వందల ఇరవై నాలుగు కోట్లు ఖర్చు పెట్టాం మాది గొప్పం చెప్తాడు ఆయన ఆయన మాది గొప్పం చెప్తే టీవీలంటే టగకట చూపిస్తాయి ఆయనకు అనుకూలంగా ఉన్నవాళ్ళు పత్రికల్లో ఫ్రంట్ పేజ్లు రాసి పారేస్తారు ఎంత అన్యాయంగా రాస్తారంటే లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి అంట రెడ్డిని అరెస్ట్ చేయాలని మిథున్ రెడ్డికి ఏం సంబంధం లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి ఏమైనా ఎక్సైజ్ మినిస్టర్ చేశాడా వాళ్ళ ఫాదర్ ఏమైనా ఎక్సైజ్ మినిస్టర్ చేశాడా ఆయన ఏమో వేరే శాఖ మిథున్ రెడ్డి ఏమో పార్లమెంటు సభ్యుడు ఆయన మీద మిథున్ రెడ్డి లిక్కర్ స్కామ్ అని ఒక నాటకం నడిపి ఏదో ఒక విధంగా ఆయన్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి ఒక ప్రయత్నం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటలు ఉంటాయి చూస్తాం కదా మనం నేను నిప్పు గడిది గుడ్డు వంకాయ పులుసు నేను కంప్యూటర్లో గొప్పవాడిని కంప్యూటర్ కనిపెట్టింది నేనే చెప్పు దీనికి లక్కల కంప్యూటర్లో చూసి అన్ని ఆధారాలతో చెప్పు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు సూటిగా కూటమి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్ నిన్న అడిగినటువంటి ప్రశ్నలకు ఆధారాలతో సమాధానం చెప్పగలిగినటువంటి దమ్ము మీకుంటే కమాన్ కమ్ టు ది ప్రెస్ ఊరికిన పిచ్చివాగుడు వాడి చేత వీళ్ళ చేత వాగించడం కాదు లెక్కల ప్రకారం చెప్పేటటువంటి దమ్ము మీకు లేదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు అసలు మీకు ఇంకోటి కూడా గుర్తు చేస్తా ఏమన్నారండి ఉద్యోగస్తులకి ఒకటోదారి డబ్బులు పడిపోతాయి జగన్మోహన్ రెడ్డి గారిలా కాదు ఓటోదారి పడిపోతాయి అన్నారు ఒక నెల పడ్డాయి ఇప్పుడు పడతాయా మొదటి వారంలో ఒటిదారిని పడే ప్రశ్న లేదు ఉద్యోగాలు ఇస్తామన్నారు ఉన్న ఉద్యోగాలు పీకి పారేశారు ఏదో పిచ్చి లెక్క పట్టుకుని మొన్న చెబుతున్నాడు ఎవరైనా లోకేష్ గారు ఏదో ఆరు లక్షల కోట్లు ఇన్ని ఉద్యోగాలు ఊరిన కాగితం మీద చెబితే సరికాదు ప్రాక్టికల్గా ఉండాలి కదా నేను మనవి చేస్తున్నా చంద్రబాబు నాయుడు కొత్తగా ఏమి వెళ్ళా ఎక్కడికి దావోస్కి చంద్రబాబు నాయుడు వెళ్ళినప్పుడల్లా ఎంఓల్ తీసుకొచ్చాడు ఈసారి ఎంఓలు తీసుకురాలా అదేమంటే వెళ్ళినప్పుడల్లా ఎంఓలు వస్తాయా అసలు ఎల్లక ముందే వచ్చేసాయి అండి ఎంఓవైలు అబద్ధం కానీ సిగ్గుండాలా అతికే ఉండాలా ఇంతకుముందు చాలాసార్లు దావోసి వెళ్ళాడు కదా ఆయన పద్నాలుగు సంవత్సరాలు ఇంతకుముందు ముఖ్యమంత్రి చేసినప్పుడు వెళ్ళినప్పుడల్లా ఎంఓల్ తీసుకొచ్చేవాడు ఈసారి ఎంఓవైస్ లేవు ఏంటి అంటే అక్కడికి వెళ్ళి రెడ్ బుక్ మాట్లాడితే ఎవరు చేస్తాడు సొంతకాలు చెప్పండి నాకు అర్థం కదా అక్కడికి వెళ్ళి రెడ్ బుక్ గురించి మాట్లాడతాడు అక్కడికి వెళ్ళి ఉప ముఖ్యమంత్రి గురించి మాట్లాడతారు ఈ యావ తప్ప రాష్ట్రాన్ని బాగు చేయాలని యావే లేదు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎక్కడ అధికారంలోకి వస్తాడనేటువంటి భయంతో ఆయన మీద తట్టల తట్టల బరుదేటటువంటి కార్యక్రమం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం నేను ఇవాళ కూడా చెప్తూ ఉన్నా కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ అబ్బాయికి మీ దగ్గర సిన్సియారిటీ ఉంటే చిత్తశుద్ధి ఉంటే ప్రతిపక్ష నాయకుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అడిగినటువంటి ప్రశ్నలకు సూటిగా ఆధారాలతో సమాధానం చెప్పి మీ ఇష్టం చెత్త మాట్లాడుకోండి మాకు అభ్యంతరం లేదు చెత్త తప్ప ఏం మాట్లాడలేదు మీరు మిగిలిన చెత్త మాట్లాడితే మీకు తప్పనిసరిగా గుణపాఠం వస్తుంది మళ్ళీ మిమ్మల్ని చిత్తుచిత్తుగా ప్రజలు ఓడిస్తారు మీరేదో మేము బ్రహ్మాండమైన స్ట్రైక్ రేటుతో ఇచ్చాము జగన్మోహన్ రెడ్డి గారిని పదకొండు సీట్లకు ప పడగొట్టాము అనేటువంటి ఒక అహంభావంతో ఏమి చేయకపోయినా ప్రజలు మాకు ఇస్తారు అమలు చేయకపోయినా హామీలను ప్రజలు మాకు తిరిగి ఇలా కొనసాగిస్తారు అనుకునేటువంటి ఒక అహంభావంతో మీరు వాళ్ళ ప్రవర్తన చేస్తున్నారు ఇది సరైనటువంటి విధానం కాదు మీరు ఎప్పుడు అసత్యాలను వండి వార్చేటటువంటి కార్యక్రమంలోనే మీరున్నారు మీ రాజకీయ బ్రతుకంతా కూడా అసత్యాలు అన్యాయాలు అక్రమాల మీదే నిర్మించుకున్నారు అది శాశ్వతం కాదని కూడా ఈ సందర్భంగా నేను మీ మీ ద్వారా వారికి తెలియపరుస్తున్నాను మరొకసారి చెప్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారి మీద ఊరికనే మైక్ దొరికింది కదా అని ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం కాదు సూటిగా సమాధానం చెప్పే దమ్ముందో లేదో తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న సుదీర్ఘంగా అనేక విషయాల మీద చక్కగా వివరణ ఇచ్చారు కొన్ని ప్రశ్నలు అడిగారు ఆ ప్రశ్నలకు దమ్ముంటే సమాధానం చెప్పండి లేకపోతే మీ పని మీరు చూసుకోండి తప్ప ఏదో చెత్తవాగుడు వాగే కార్యక్రమం దయచేసి ఆ మంత్రివర్గ సభ్యులకి కూతలు కూస్తున్నటువంటి వ్యక్తులకి కూడా మీ ద్వారా వారికి చెప్పదలుచుకున్నాను అలా సరే ఎవరంటున్నారన్నమాట అంటే మా దగ్గర పనిచేసిన పార్థసాది గారు అక్కడికి వెళ్ళి మాట్లాడి ఎక్కువ మార్కులు కాజేయాలని చూస్తున్నాడేమో ఆయనకి ఎన్నో ర్యాంక్ ఇచ్చారయ్యా ఇరవై నాలుగు అనుకుంటా కింద నుంచి సెకండ్ ఇచ్చారు ఆయనకి ఒకట్యా ఇక్కడ నుంచి వెళ్ళిన కొద్దిగా వావర్ యాక్షన్ చేయకపోతే చంద్రబాబు నమ్మడు అందువల్ల చెప్తున్నాడు ఏమో భవిష్యత్ అనుకుంటున్నాటని అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్పినా చాలా స్టడీ చేసి చెప్తారు చెప్పింది ప్రతి మాట నెరవేర్చుకున్నాడు ఆల్మోస్ట్ ఆల్ నైంటీ నైన్ పర్సెంట్ చంద్రబాబు చెప్పింది ఏది నెరవేర్చలేదు నెరవేర్చే స్వభావం కాదు సూపర్ సిక్స్ అన్నాడు సూపర్గా చీట్ చేసి పారేశాడు ప్రజల్ని అప్పుడు కూడా అంతే పోయినసారి కూడా ఏం చేశాడు పోయినసారి మొత్తం రైతు రుణమాఫీ అన్నాడు ఎగ్గొట్టేశాడు చంద్రబాబుకు అలవాటు అయిపోయింది ఈసారి ఇక చంద్రబాబుని ప్రజలు నమ్మే పరిస్థితి లేదని నేను నమ్ముతున్నా ఆ అబృద్ధ వైపంటి ఏంటి గుంటలు బోడొటవా